హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన టాపిక్ వచ్చి మన డైలీ లైఫ్లో మన నిత్యం వాడుకుని అది లేకపోతే ఉండలేము అనుకునే ఐటమ్ అండి. ఏంటా ఇంతలా చెప్తున్నారు, ఆల్రెడీ మీకు అర్థమైపోయి ఉంటుంది కదండి. అదేనండి mobile phone, cell phone. ఇది లేనిదే అస్సలు రోజు గడవట్లేదండి. అవునా కాదా అండి? నాకే కాదు, మీ అందరూ కూడా అదే కోవలో చెంది ఉంటారు కదండి. రైట్ మార్నింగ్ నుంచి లేచే కొంతమంది అయితే లేవడానికి అలారం పెట్టుకుంటారు మొబైల్లో, అక్కడ స్టార్ట్ అండి వాళ్ళ డే. ఇంకా mobile 5కో 6కో పెట్టి టక్కు టిక్కు టక్కు టక్కు అని దాన్ని స్నూజ్ చేస్తూ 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 డే స్టార్ట్ అయ్యి మొబైల్తో లేచి, ఏదో ఒకవేళ మన నిద్దట్లో mobile పక్కన పడిపోతే అదేదో ప్రాణం పోయినట్టు, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళది కానీ లేకపోతే మన క్లోజ్ రిలేటివ్స్ ప్రాణం పోయినట్టు విల్ల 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 ఆడిపోతుంటాం కదండి. లేస్తూనే ఇట్లా మంచం మీద ఇలా బెడ్ మీద మనం వెతుక్కునేది మొదట ఫోన్ని. ఓకే ఫోన్లే, ఈ రోజుల్లో అది రైటే కదండి, ఏముంది ఇంతోటినో mobile ఓపెన్ లేస్తూనే mobile చూసుకొని మన అపాయింట్మెంట్స్ ఏంటున్నాయని చూసుకోవడానికి కానీ మన వర్క్స్ అన్నీ ఏమున్నాయో చూసుకోవడానికి కానీ అనుకుంటే okay fine, well and good. కాదండి, ఈ రోజుల్లో చిన్న పిల్లడి నుంచి పెద్ద పండు ముసలి వరకు కూడా లేస్తూనే mobile ఫోన్ పట్టుకోవడం, కాఫీ తాగామా టీ తాగామా ఇంట్లో వాళ్ళకి ఏదైనా ఇద్దామా అన్నది పక్కన పెట్టేసి ముందు అర్జెంటుగా ఫోన్ పట్టుకుని గుడ్ మార్నింగ్ మెసేజ్లు కానీ నీతి సూక్తులు కానీ ఏవో ఒకటి పంపించేయడం. అవునా కాదా అండి? గ్రూపుల్లో అయితే మారి మోగిపోతాయి, good morning good morning good morning. నిజంగా మనుషులు కనబడితే మాట్లాడతారో లేదో తెలియదు కానీ ఈ గ్రూపుల్లో అయితే మనం పొరపాటున ఎంత ఆర్కైవ్లో పెట్టుకున్న ఆ గ్రూప్స్ని ఎప్పుడైనా వెళ్ళి చూద్దామంటే వందల వందల మెసేజ్లు ఉంటాయి. గుడ్ మార్నింగ్ నుంచి నేను లేచాను, నేను కూర్చున్నాను, నేను నించున్నాను దగ్గర నుంచి ప్రతి మెసేజ్ ఉంటుంది. అదే మనం ఎప్పుడైనా ఒక డివోషనల్ గ్రూప్స్ కానీ ఇన్వాల్వ్ అయ్యామనుకోండి, మా ఇంట్లో పూజ జరిగింది, మా ఇంట్లో పూజ జరిగింది, మా ఇంట్లో ఇలా చేశాను, మా ఇంట్లో అలా చేశాను. ఇంకా ఉగాది పండగ అయినా మొన్నే కదండి అయింది ఉగాది పండగ అయితే మొత్తం అందరూ చేసుకునేది ఉగాది పచ్చడి, ఆ పోస్టింగ్లు, ఆ విషెస్ పోస్టింగ్లు, కొత్త బట్టలు వేసుకున్న పోస్టింగ్లు, ఫ్యామిలీ పిక్లు, పాపా పాపా ఫోను తోటి పండగలు వస్తే మారు మోగిపోతాయి మెసేజ్లతోటి. పోనీ ఒక్కళ్ళైనా కాల్ చేసి విష్ చేస్తారా? అస్సలు ఉండదు. ఫోన్ పట్టుకోవడమే, మెసేజ్ టక్ టక్ టక్. సరే పోనీ లేచాము ఉదయాన్నే అవన్నీ అయిపోయాయి కదా, ఇంకా ఆపి ఒక గడి పక్కన పెట్టి ఒక కాఫీ టీయో పెట్టుకుని తాగుదాము అనుకుంటాం. పక్కన పెట్టమండి, కాఫీ స్టవ్ మీద పెడతా, పాలు స్టవ్ మీద పెడతాను, లేకపోతే నీళ్ళు స్టవ్ మీద పెడతాను, ఫోన్.
ఇలా చూస్తూ అది పొంగిపోతున్నా మరిగిపోతున్నా ఏమైపోయినా మనకు సంబంధం లేదు. ఇటు ఈ పని అయిపోవాలి, అటు ఆ పని అయిపోవాలి. పోనీ ఏవైనా భక్తి పాటలు ఏమైనా వింటున్నామా అని అంటే రీల్స్ టక్ టక్ టక్, లేకపోతే వీడియోస్, ఇదిగో మాలాంటి వాళ్ళని చేసే వీడియోస్, షార్ట్స్, రీల్స్, ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో పోస్టింగ్స్, బట్టలు, what not everything, అట్లా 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 ఫోన్. ఇంకా సరే మొత్తం మీదకి మార్నింగ్ అయిపోయింది. ఇంకా లేస్తాము, ఫ్రెష్ అయ్యి ఇంకా కూర్చొని పూజ చేద్దామని కూర్చుందాం అనుకున్నా కూడా ఇదివరకు చక్కగా పూజ పుస్తకాలు ఉండేవండి. ఇప్పుడు అది కూడా పక్కన పడేసి దానికి కూడా టక్ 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 టక్. Okay, accepted. Technology makes a lot of improvement in our lives. ఎంతవరకు వాడాలో అంతవరకు వాడుకోండి. ఇప్పుడు ఈ ఎగ్జాంపుల్, ఇప్పుడు వరలక్ష్మి వ్రతం అనుకుందాం. వరలక్ష్మి వ్రత కల్పము మనకి ఒక పీడిఎఫ్ ఫార్మాట్స్లో ఈ రోజులో అందరూ ఫార్వర్డ్ చేసేస్తున్నారు కదా. అది పుస్తకంలో చదువుకుంటే మన ఫోను ఆ డిస్టర్బెన్సెస్ ఏముండవు. కానీ ఇదంతా మనం అప్గ్రేడ్ కదా, ఫోన్లో ఆ పీడిఎఫ్ మొదలెడతాం. ఓం శుక్లాంబరధరం అని చదివి ఓ 2-3 పద్యాలు చదివి, లేకపోతే ఒక కథ ఏదో ప్రారంభం పూజ కార్యక్రమం అవుతూ ఉంటే టిక్ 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 అని ఫోన్ వస్తుంది. పూజను పక్కన ఆపేస్తాం, ఫోన్ అటెంప్ట్ అవుతాం. లేకపోతే ఈలోగా ఎవరో ఒకరు టెంప్టింగ్గా ఒక మంచి శారీ పెడతారు. అబ్బా ఇదిగో నా శ్రావణ మాసం డెకరేషన్, మా అమ్మవారి డెకరేషన్, నా వంట స్పెషల్స్, ఇలా పెడితే ఈ పూజను ఆపేసి మరీ మనం ఫోన్స్లో చెక్ చేసేస్తాం, ఏంటి ఎవరెవరు ఏంటి అయిపోతుంది అంటే ఆతృత. ఇవన్నీ కామనే కదండి. ఈవిడ అన్నీ బాబోయ్ నేను చేస్తున్నవే చెప్పేస్తున్నారు, మా ఇంట్లో జరిగేవే చెప్పేస్తున్నారు అనుకుంటున్నారు కదండి. నిజమేనండి. అయితే కొన్ని ఉంటాయి. ఇప్పుడు కొన్ని కమ్యూనికేషన్స్ మొబైల్స్లోనే అంటే వాట్సాప్స్లోనే అవుతాయి. ఇప్పుడన్నా అది ఎంత అఫీషియల్ గ్రూప్స్ కాకపోయినా కొన్ని కొన్ని ఇన్ఫర్మేషన్స్ కొన్ని కంపెనీస్లో పాస్ చేయాలి అని అనుకుంటే, లైక్ సమ్ ఎనీ ఎమర్జెన్సీ, ఒక పర్సన్ ఆన్ లీవ్, ఫోన్ చేయడానికి అవ్వలేదు అనుకుందాం, లేకపోతే ఆ పర్టికులర్ చేసినా కూడా అటువైపు పర్టికులర్ మేనేజర్ రెస్పాండ్ అయ్యే స్టేజ్లో లేరనుకున్నప్పుడు ఒక మెసేజ్ పెట్టడం వరకు భావ్యం. అలాగే ఒకవేళ మార్కెటింగ్ పీపుల్ ఉన్నారనుకోండి, వాళ్ళకి మొత్తం మొబైల్లోనే మొత్తం ప్రపంచం, ఇంకా కాల్స్ అవనివ్వండి, కస్టమర్స్ కాంటాక్ట్స్ అవనివ్వండి, అవి వరకు ఓకే. అంటే where it is necessity use it. అంతేగాని లేస్తూనే మన అవసరాలను పక్కన పెట్టి మన టైంని వేస్ట్ చేసుకుంటూ, ఎందుకంటే చాలాసార్లు నేనే ఏదైనా ఒక చూస్తుంటాం, ఇవి కూడా బాగా టెంప్టింగ్గా ఉంటాయండి మనకి. ఏమైనా రీల్స్ కానీ షార్ట్స్ కానీ మనకు నచ్చి ఒకటి చూసామనుకోండి, అలాంటివి ఒక 100 సజెస్ట్ చేస్తాయి. మనం టక్ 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 అని ఇలా ఇంకా ఇలా స్క్రోల్ చేస్తూనే ఉంటాం. ఈలోగా టిఫిన్ టైం పారిపోతుంది, లంచ్ టైం కూడా వచ్చేస్తుంది. పాపం హస్బెండ్స్ లేకపోతే ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్, పిల్లలు ఏంటంటే ఈ పూటకి ఆ బ్రెడ్ జాము తినేసేయండి, ఈ పూటకి ఫ్రూట్స్ ఏమైనా ఉంటే తినేసేయండి. ఇలా మనం డేని పాస్ అవుట్ చేసేసి స్కిప్ చేసేసి మన వంటను కానీ బ్రేక్ఫాస్ట్ని కానీ నేను అని చెప్పటం లేదండి, లేకపోతే మీరు అని అనటం లేదు. సెట్ ఆఫ్ పీపుల్ ఉన్నారు కదండి. మనం ఎన్ని సినిమాలు చూడటం లేదు, ఎన్ని సీరియల్స్ చూడటం లేదు, ఎన్ని డే టు డే యాక్టివిటీస్ చూడటం లేదు. mobile పిచ్చిలో పడిపోయి డే టు డే యాక్టివిటీస్ని మర్చిపోయి, పిల్లల్ని మర్చిపోయి, స్నానాలు చేయించిన పిల్లలకి తుడవడం మర్చిపోయి, ఎన్నండి ఈ రోజుల్లోనే అసలు తలుచుకుంటే అసలు మొబైల్తో ఇన్ని మంచి పనులు చేయొచ్చా అని అనుకునే మన ఆ మొబైల్ని ఇంత టైం వేస్ట్ కూడా చేసుకో. ఎప్పుడైనా తోచకపోతే mobile చూసుకోవడం వరకు ఫైన్, దేని గడపడానికే mobile చూసుకోవడం అన్నది ఎంతవరకు సమంజసం అండి? పోనీ అయిపోయింది, ఇంకా వంట ప్రారంభిద్దాం అనుకుంటాం, నీకు వచ్చిన వంట ఏదో చేయొచ్చు కదా. లేకపోతే నిజంగా యాంపుల్ టైం ఉంది అనుకుంటే ఒక యూట్యూబ్లో సెర్చ్ చేసుకోవడమో, ఇన్స్టాగ్రామ్లో సెర్చ్ చేసుకోవడమో, లేదా ఏదో ఒక సోర్స్లో సెర్చ్ చేసి ఆ ఐటెం చూసేమా, ఒక 50 సెర్చ్ చేస్తాం, అక్కడికి 2 గంటలు లాస్. ఏదో ఒక ఐటెం ఇందులోంచి అంటే అందులోంచి అప్పటికే 1 గంట అయిపోతూ ఉంటుంది, 2 అయిపోతూ ఉంటుంది. మన ఇంట్లో మెంబర్స్కి అయితే కడుపులు కాలిపోతుంటాయి. పోనీ ఆఖరికి ఏమైనా చేస్తామా? చాలా చేద్దాం అనుకున్నాను, ఈరోజు కుదరలేదు, పెరుగన్నం వేసుకొని తినేద్దామండి, లేకపోతే ఆ ఇంట్లో పచ్చడి ఉంది కదా తినేద్దాం, ఆ పొడి వేసుకొని తినేద్దాం అనే మెంబర్స్ ఎంతమంది ఉన్నారండి. నేను ఇంతమందిని చూశానండి. పాపం ప్రయత్నిస్తారు, ఏదో చెయ్యాలి అనుకుంటారు, సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు, ప్రయత్నంలోనే ఉండిపోయి టైం గడిచిపోయిన వాళ్ళు ఉన్నారు, దానివల్ల గొడవలైన వాళ్ళు ఉన్నారు. ఏంటి ఎంతసేపు ఫోన్ అయినా సరే మొత్తం మీద పోని కష్టపడి ఆ పర్టికులర్ పర్సన్ ఫోన్లో చూసి ఒక మంచి ఐటెం తయారు చేశారు, కలిసి కూర్చొని తిందాము అని అనుకుందాం. కూర్చుంటారు. ఎగ్జాంపుల్ వైఫ్ అండ్ హస్బెండే, వైఫ్కో ఫోను, హస్బెండ్కో ఫోను. కనీసం భోజనం చేసేటప్పుడైనా ఇద్దరు మాట్లాడుకోవడం ఉండదండి. ఈ రైట్ హ్యాండ్తో తింటూ ఉంటాం, లెఫ్ట్ హ్యాండ్తో స్క్రోల్, మన స్క్రోలింగ్స్ మనవి, అటు మన పార్ట్నర్ స్క్రోలింగ్స్ పార్ట్నర్వి, అంతే తప్పితే ఫోన్ పక్కన పెట్టేసి కనీసం 2 కబుర్లు. ఎందుకంటే ఈ రోజుల్లో ఉన్న బిజీ లైఫ్ స్కెడ్యూల్స్లో మహా అయితే టైం స్పెండ్ చేసేది పార్ట్నర్స్ తోటి coffee time, tiffin time, lunch time. కొన్ని కొన్ని లంచ్ టైం కూడా అవ్వదండి, ఎందుకంటే కొంతమంది ఆఫీస్కి వెళ్ళిపోయే వాళ్ళైతే అసలు లంచ్ టైం ఎక్కడ అవుతుంది, ఏదో బిజినెస్ పీపుల్ అనుకోండి, పోనీ ఇంటికి వస్తారు అని అనుకోవచ్చు. ఆఫీస్ వాళ్ళైతే ఇంకా అసలు కలవనే కలవడం అది, మళ్ళీ ఏ నైట్కో డిన్నర్కో వస్తారు. పోనీ అప్పుడు వచ్చినప్పుడు కూడా ఇంకా ఎవరి ఫోన్స్ వాళ్ళు ఇట్లా టంగ్ టంగ్ టంగ్, లేదంటే ఇట్లా మాట్లాడుతూ ఇలాగా మనం వాళ్ళకి ఏదైనా వేయమంటే వెయ్యము, వాళ్ళు ఏదైనా మనల్ని అడిగితే పట్టించుకోము, మనం ఏమైనా వాళ్ళని అడిగితే వాళ్ళు పట్టించుకోరు. మరి ఎక్కడా మనకి టైం స్పెండ్ చేయట్లేదంటే ఎందుకు వస్తాయండి? మళ్ళీ నేను చెప్తున్నాను, mobile ఫోన్స్ వల్ల చాలా ఉపయోగాలే ఉన్నాయి. Like any communication, instant information అవన్నీ వస్తాయి, టెక్నాలజీ బేస్ చేసుకుని ఉన్నాం కాబట్టి ఈరోజు ప్రపంచంలో. కానీ ఒక్కరోజు ఒక సిన్సియర్ రిక్వెస్ట్ చేస్తాను, ఎందుకంటే నేను జస్ట్ నిన్న ఈ ఉగాది నాడు ఒక రెజల్యూషన్ తీసుకున్నాను, అంటే పాటించాలని ప్రయత్నిస్తున్నాను. అట్లీస్ట్ నేనైతే అనుకున్నాను weekly once no phone day. జనరల్గా 5 డే వీక్ ఉన్న వాళ్ళకి సాటర్డే సండేస్ ఉంటాయి కదా, అట్లీస్ట్ ఒక సాటర్డేయో సండేయో no phone, at least phone ఉంచుకోండి, no net, no WiFi, without WiFi ఉండేటట్టు ప్లాన్ చేయండి. Even I'm trying to plan it. ఎందుకంటే నిన్నే కదా ఉగాది అయింది, లేకపోతే మొన్నే కదా ఉగాది అయింది. నేను ఆ రెజల్యూషన్ తీసుకున్నాను ఈ ఏడాది. ప్రతిసారి హ్యాపీ న్యూ ఇయర్కి ఏంటండి ఏదో వెయిట్ లాస్ రెజల్యూషన్స్ లేకపోతే ఇంకో రెజల్యూషన్స్ ఎందుకు మన తెలుగు సంస్కృతికి మన తెలుగు సంప్రదాయానికి మనం వదిలేసుకోవడం. అందుకని నేను no phone day in a week, ఒక్క వీక్లో ఒక రోజు ట్రై చేద్దాం అనుకుంటున్నాను. ఒకవేళ ఇన్ ఏ వీక్లో ఆ డే అంటే ఆ రోజు అవ్వకపోతే అట్లీస్ట్ మంత్లీ ట్వైస్, అంటే 2 వీక్స్కి ఒకసారైనా నో వైఫై డే పాటించండి. ఆ రోజు మనకి చాలా పనులు కనబడతాయి ఇంట్లో. అంటే ఎన్ని పెండింగ్ పనులు ఉన్నాయో అని ఆ రోజు మనకు అర్థమవుతుంది. మనం ఎంత టైం వేస్ట్ చేస్తున్నామా అన్నది అర్థమవుతుందండి. నేను చెప్తుంది మీరు అనుకుంటారా ఇవన్నీ మాకు తెలుసు, ఈవిడ చెప్పేది ఏంటి అని. కానీ తెలుసు, తెలిసి మనం ఏమైనా రెక్టిఫై అవుతున్నామా, మారగలుగుతున్నామా, ఆ ప్రయత్నం చేస్తున్నామా? అస్సలు లేదండి. లేస్తూనే మంచం మీంచి ఇట్లా లేసి ముందు mobile ఫోన్తో పెట్టి నెట్ ఆన్ చేస్తాం. ఇంకా చాలామంది అయితే నెట్ కూడా ఆఫ్ చేయరు. నేనైతే నైట్ నెట్ ఆఫ్ చేసేస్తాను. ఆ నెట్ ఆఫ్ చేయరు, కంటిన్యూగా ఎన్ని మెసేజ్ వచ్చినా అన్నీ కూర్చొని ముందు లేస్తూనే మంచం దిగకుండానే మొబైల్లో మెసేజెస్ అన్నీ చూసుకొని అప్పుడు దిగి, ఇంకా ఏంటంటే వాష్రూమ్స్లో కూడా ఫోన్స్ పట్టుకెళ్ళిపోయి, అంటే అది ఒక పార్ట్నర్ కన్నా మన బాడీలో ఒక అవయవంలాగా మారిపోయి అది లేకపోతే లేము అనే స్టేజ్కి వచ్చేసాం. మీరు నాతో ఎంతమంది ఏకీభవిస్తారండి? ప్లీజ్, నిజమేనండి నిజమేనండి అంతే ఒక్కసారి నేను అంతేనండి నేను అంతే. ఎందుకంటే అందరూ అదే కోపం చెందుతామండి, మీరు ఎక్కువ లేదు నేను తక్కువ లేదు. కానీ ఒక్కసారి ట్రై చేద్దాం. నేను ఎందుకే నేను చెప్పాను కదా ఉగాది నాడు రెజల్యూషన్ తీసుకున్నాను, సరే at least once in a week try చేద్దామని. In case once in a week అవ్వకపోతే maybe due to the office works లేదా ఫస్ట్లో ఎడిక్ట్ అయిపోయినప్పుడు తగ్గించుకోవడానికైనా, అది కుదరకపోతే at least once in a 2 weeks one complete day without WiFi please survive. నిజంగా దాన్ని జయిస్తానండి, I will be salute to them అండి. ప్లీజ్, నేను అది పాటించాను. నాకు చాలా వర్క్స్ పెండింగ్ అన్నీ అయిపోయాయి. నేను ఒక హ్యాపీ టైంని పిల్లలతో కానీ, నా హస్బెండ్తో కానీ, నా పేరెంట్స్తో కానీ, నా ఇన్లాస్తో కానీ, నా బ్రదర్తో కానీ, నా నైబర్స్తో కానీ, నా రిలేటివ్స్తో కానీ ఇట్లా ఫోన్ కాల్స్ మాట్లాడుకోండి, not a problem. ఎందుకంటే మనకు దొరికినప్పుడే మన చుట్టాలతో మాట్లాడుకోవాలని లేకపోతే అలా ఉంటుంది. Fine, you can use your phone, but no internet. WiFi లేకుండా, ఈ స్క్రోలింగ్స్ లేకుండా, ఈ చెత్త చెదారం లేకుండా కేవలం ఫోన్ కాల్స్, ఏదైనా ఇంపార్టెంట్ కాల్స్ ఉంటే అటెండ్ అవుతూ ఒక్క డే గడపండి. Once in a week, if not once in 2 weeks. Please try చేద్దాం.
అందరూ అంటారా ఇవి చెప్పారు ఇవి చెయ్యరు అని. ఈవెన్ I try అండి. నేను కూడా ఎప్పుడైనా ఒక కొన్ని రోజులు అలవాటు పడిన తర్వాత ఏంటి ఆ చేంజెస్, దానివల్ల నాకు ఏంటి ఆ టైం యూజ్ అయిందా అన్నది కూడా నేను చెప్తానండి. ఎందుకంటే ఎప్పటికెప్పుడు అనుకుంటాను, నా నెక్స్ట్ లెవెల్స్కి ప్రిపేర్ అవుదాము, ప్రమోషన్స్కి ప్రిపేర్ అవుదాము, లేకపోతే వేరే కంపెనీస్కి వెళ్ళినప్పుడు నా స్కిల్స్ డెవలప్ చేసుకుందాం, ఇన్ని అనుకుని చాలా అనుకుంటాం. ఫోన్లో పడతాం, ఆ స్కిల్స్ పక్కకు పోయాయి, మన ప్రిపరేషన్ పక్కకు పోయాయి. ఈ చీర బాగుందా, ఆ డ్రెస్ బాగుందా, ఈ వంట చేస్తే ఎలా ఉంటుంది, అబ్బా ఆ జోడీ చూడు ఎంత బాగా డ్యాన్స్ చేస్తున్నారో, అబ్బా ఆ చెవులు చూడు, అబ్బా నగలు చూడు, అబ్బా ఈ డ్రెస్ చూడు, ఇంక ఇలా చూసుకుంటూనే ఇంక మనకి ఒక చీర చూస్తే చెప్పాను కదండి 100 చీరలు ఉన్న డిస్ప్లేస్ వస్తాయి, ఒక్క ఐటెం చూస్తే 100 సజెషన్స్ వస్తాయి. ఇంకా అలా మన రోజు గడిచిపోతుంది తప్పితే యాక్చువల్గా మనం ఎందుకు ఫోన్ పట్టుకున్నాం అన్న సంగతే మర్చిపోతాం. అందుకని నిజంగా మన మీద మనకే, ఎందుకంటే ఐడెంటిఫై చేసుకున్నాం, కనీసం చాలామంది ఐడెంటిఫై చేసి ఉంటారు, కానీ ఆ సెల్ బంధకాల నుంచి బయటికి రాలేదు. అందుకేనేమో కానీ ఈ ఫోన్ కూడా సెల్ ఫోన్ అసలు ఎలా పేర్లు కనిపెడతారా అన్నది అర్థం కావట్లేదండి. బందికాన అయిపోతాం ఫోన్కి. ఆ ఖైదీలు ఎలాగ జైల్లో మగ్గిపోతుంటారో మనం ఫోన్ అనే ప్రపంచంలో ఒక గ్యాడ్జెట్లో ఒక ఖైదీలాగా మగ్గిపోతున్నాం, అవును కదండి. So please try no phone day on one single day in a week, or at least 2 వారాలకు ఒక్కసారైనా. పోనీ ఫోన్ వద్దు అని కాదు, no WiFi day, no mobile network day try చేద్దామండి. నేను ట్రై చేస్తాను. నా అవుట్కమ్ ఏంటి, నేను ఏం ప్రిపేర్ అయినా, కొత్తగా ఏమైనా చేయగలుగుతున్నానా అన్నది వెరీ షార్ట్ స్పాన్లో, అంటే మరీ 15 రోజులు 20 రోజుల గ్యాప్లో ఏం వచ్చేవండి. నేను నా చేంజెస్ నేను ఏం చేసుకున్నాను, నేను ఏం నేర్చుకున్నాను అట్లీస్ట్ ఆ టైంలో వీక్లీ వన్స్ ఈ ఫోన్ పక్కన పెట్టడం వల్ల కానీ, వీక్లీ ట్వైస్ కానీ, నాకు ఎలాగో మండే టు సాటర్డే ఫ్రైడే అవ్వదండి, వీకెండే ట్రై చేసుకుంటాను. ఏ Saturday Sunday no WiFi day చేసి వీక్లీ వన్స్ కానీ వన్స్ ఇన్ 2 వీక్స్ కానీ ట్రై చేసి నేను ఏంటి బెనిఫిట్స్ పొందాను, లైక్ ఏదైనా కొత్తగా నేర్చుకున్నానా ఒక 3 మంత్స్లో, ఒక 5 మంత్స్లో, ఇవన్నీ నేను మీతో షేర్ చేసుకుంటాను. మీరు కూడా ఆల్రెడీ స్టార్ట్ చేసిన వాళ్ళైతే సాల్యూట్ టు దెమ్. ఒకవేళ లేదు ఇలా స్టార్ట్ చేద్దాం, మీ మేడం చెప్పింది బాగానే ఉంది, మన కోసమే కదా, మన ఫ్యామిలీ ఫ్రీ టైం కోసమే కదా చెప్తున్నారు అని అనుకుని పాటిద్దాం అనుకునే వాళ్ళు, మేము కూడా పాటిస్తున్నామండి అని అనేవాళ్ళు కూడా కింద కమెంట్ చేయండి. ఇవన్నీ మాకు తెలుసు, నువ్వు మళ్ళీ పెద్దగా సోది చెప్పక్కర్లేదు అనిపిస్తే మీ ఇష్టం అండి. బట్ ఎంత మనకి 100% నాలెడ్జ్ ఆన్ ఎనీథింగ్ ఉన్నా కూడా ఎక్కడో ఒకటి లోపిస్తాం కదండి. అదే మొబైల్ ఫోన్స్ యూసేజెస్లో మనం మొబైల్ ఫోన్స్లో ఉన్న టెక్నాలజీ తెలుసు, దాని యూసేజెస్ తెలుసు, దాని అన్నీ తెలుసు, స్టిల్ దానికి బందికాన అయిపోతున్నాం తప్పితే అది లేని రోజు అంటూ గడవట్లేదు. ఒకసారి ట్రై చేసి చూద్దాం, ఎందుకు ట్రై చేయకూడదు? మన will power మనం తెలుసుకుందాం. Let's do try this. నచ్చితే కనుక ఈ concept please do like, share and subscribe to Ultimate Usha. ఉంటానండి.